Welcome to CJ TV. మనిషికి మాటే మందు అంటారు. ఆనందాన్ని, ఆవేదనను పంచుకోగలిగితే జీవితం కొంచెం సాఫీగా సాగుతుంది. కానీ ఈ రోజుల్లో వినేవాళ్లే లేరు, పంచుకునేవారు కనపడడం లేదు. అటువంటి వారి కోసం హైదరాబాద్లో ఓ ప్రత్యేకమైన వేదిక ఏర్పాటైంది. పేరు హ్యూమన్ లైబ్రరీ. పుస్తకాల స్థానంలో మనుషులే పాఠాలు చెబుతున్నారు. పూర్తి కథనంలోకి వెళ్దాం. బాధలు వినేవాళ్లే లేరు, సంతోషాన్ని పంచుకునే వాళ్ళు లేరు. ఈ ఒంటరితనాన్ని అధిగమించేందుకు ఏర్పడిందే హ్యూమన్ లైబ్రరీ. ఇక్కడ పుస్తకాలు ఉండవు, మనుషులే పుస్తకాలుగా మారతారు. తమ జీవిత అనుభవాలనే పాఠాలుగా చెబుతారు. ఈ లైబ్రరీలో మీరు ముందుగా ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుంటారు. అనంతరం నామినేట్ అయిన వ్యక్తితో సుమారు గంట పాటు మాట్లాడవచ్చు. ఇది కౌన్సిలింగ్ సెంటర్ కానే కాదు, నిస్సంకోచంగా మనసు విప్పి మాట్లాడే ఓ వేదిక ఇది. ఇది కౌన్సిలింగ్ సెంటర్ కాదండి. ఎవరైనా తమ అనుభవాలను పంచుకోవడానికి, కొత్త వారితో కనెక్ట్ అవ్వడానికి చక్కటి వేదిక. ఇక్కడ మాటలే కాదు, చిన్న చిన్న ఆటలు, సంగీతంతోనూ రిలాక్స్ అవ్వచ్చు. ఒక్కసారి మాట్లాడాక కొత్త స్నేహాలు, పరిచయాలు ఏర్పడతాయి. ఒంటరితనాన్ని దూరం చేసే హ్యూమన్ టచ్ ఇక్కడ ప్రత్యేకం. ఈ కాన్సెప్ట్ తొలిసారిగా 2000వ సంవత్సరంలో డెన్మార్క్ లో ప్రారంభమైంది. ప్రస్తుతం 80 దేశాల్లో విజయవంతంగా అమలవుతోంది. హైదరాబాద్ లాంటి నగరాల్లో, ముఖ్యంగా మాదాపూర్, హైటెక్ సిటీలో కనెక్ట్ కార్నర్ అనే సంస్థ ఈ కార్యక్రమాన్ని ప్రతి వారాంతరం నిర్వహిస్తోంది. వారాంతరాల్లో ఒక్క గంట గడిపితే చాలు, మనసు తేలికపడుతుంది. మన కథలు పంచుకోవడం ద్వారా ఒకరికొకరు అండగా నిలవవచ్చు. ఇదే హ్యూమన్ లైబ్రరీ ప్రత్యేకత. ఎమోషనల్ ఫీలింగ్స్ కి అద్భుతమైన వేదిక. ఈ ప్రయత్నాన్ని మనం ప్రతి నగరానికి విస్తరించాలని కోరుకుందాం.